లంచం ఇస్తేనే బిల్లులు క్లియర్, అధికారులు బ్రోకర్ల మాదిరిగా వ్యవహరిస్తున్నారు. సీఎం మంత్రులకు పాలనపై పట్టుందా? అరుంధతి నగర్ భూమాయ, అరుంధతి నగర్లో భూమాయ. పేదల జోలికి వస్తే చూస్తూ ఊరుకోం. అధికారులకు కూడా ముఖ్యంగా చెప్తున్నారు, తోలు తీసేస్తారు. ఎందుకంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రజాపాలన కాబట్టి ప్రజలు ఎవరైనా సరే అధికారులు మిమ్మల్ని ఆ లంచమి ఈ లంచమి, భూ రిజిస్ట్రేషన్ చేయడానికి ఈ లంచమి, తర్వాత నేను ఇందిరమ్మ ఇల్లు పెడతా ఆ లంచమి అని చెప్పి ఏ అధికారులైనా అడిగితే ఒక చిన్న వీడియో తీసుకొని మీరు ఏసీబీ వాళ్ళకి బట్టియండి. ఏసీబీ మీరు మీ గూగుల్లో కూడా వస్తుంది, ఏసీబీ కాంటాక్ట్ నెంబర్ అని కూడా వస్తుంది, వాళ్ళకి పట్టించేసేయండి, పీడ వదిలిద్ది. లేకపోతే మామూలు తమాషాల ఈ భూమాయలలో బాగా లీడర్ల కంటే ఎక్కువ అధికారులు అత్యుత్సాహపడుతున్నారు బాగా. రాష్ట్రంలో ఏడు నుంచి పది శాతం లంచం ఇస్తే తప్ప బిల్లులు క్లియర్ కావడం లేదని ఎంపీ etela rajender ఆరోపించారు. ఇండ్లల్లో ఉండే వాళ్ళు సైతం దుకాణాలు తెరిచారని వ్యాఖ్యానించారు. లంచాల కోసం అధికారులు బ్రోకర్ల మాదిరి వేధిస్తున్నారని సంచలన కామెంట్ చేశారు. బీజేపీ స్టేట్ ఆఫీసులో ఆదివారం మీడియాతో మాట్లాడిన ఆయన తెలంగాణలో అత్యంత అసమర్థత, అవినీతిగా సమన్వయం లేకుండా రేవంత్ రెడ్డి పాలన కొనసాగుతు కొనసాగుతుందని విమర్శించారు. మళ్ళీ అధి అధికారంలో వస్తామో లేదో అని అందిన కాడికి దంచుకుంటున్నారని ఆరోపించారు. అధికారులకు కూడా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటేనే వీళ్ళకి లూజ్ దొరికింది. అధికారులకు కూడా మొన్నటిదాకా బీఆర్ఎస్ పార్టీ చర్మం తోలు తీసి ఒక్కొక్కళ్ళకి పని కరెక్ట్ చేయని అధికారులకి, లంచాలు మింగే అధికారులకి బుద్ధి చెప్పాలా. వాస్తవానికి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఇప్పుడు మనం గవర్నమెంట్ హాస్పిటల్లో పోతాం, ఎవరినో పేషెంట్ చూడటానికి పోతాం. పేషెంట్ చూడటానికి నాలుగో ఫ్లోర్ ఐదో ఫ్లోర్ పోవడానికి ఇక్కడ బయట కూర్చున్న సెక్యూరిటీకి ఒక ఇరవై రూపాయలు చేతిలో పెట్టాలి. అలాంటి పరిస్థితి నెలకొంటుంది. ఈ అర్జెంట్కి అధికారులు ఎవరైతే చేస్తున్నారో చాలా సీరియస్ యాక్షన్ తీసుకోండి ఏసీబీ గారు. అది చాలా అంటే చాలా అసలు ఈ అధికారులు మాత్రం మీరు గట్టిగానే ఏదన్నా ఉంటే గట్టి ట్రీట్మెంట్ ఇవ్వాలి కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకే వచ్చేది మైనస్, రేవంత్ రెడ్డి గారికే ఇబ్బంది ఇదంతా. ఎందుకంటే ఆయన హయాంలో ఆయన ప్రమేయం ఏమైనా ఉందో, పార్టీ ప్రమేయం ఏమైనా ఉందో అధికారులకు అని చెప్పి అనుకుంటారు చాలా మంది. అసైన్ ల్యాండ్లో కమర్షియల్ కాంప్లెక్స్లు గజం రెండు లక్షల కొనుగోలు, హైరైజ్ హైరైజ్ బిల్డింగ్స్ నిర్మించిన పెద్దలు, విభిన్నంగా రెవెన్యూ అధికారుల తీరు, కొందరికి ఎన్ఓసీలు మరి మరికొన్ని రిజెక్ట్, యథేచ్ఛగా సేల్స్ డీడ్స్ చేసిన సబ్ రిజిస్ట్రార్లు సబ్ రిజిస్ట్రార్లు మా ఎక్కువ ఎంత లూటీ చేస్తున్నారంటే ప్రజల రక్తం పిండుతూ వీళ్ళు కూడా రాజకీయ నాయకులతో పాటే. ప్రభుత్వం సమీక్షించాలని సూచించిన సుప్రీంకోర్టు రెగ్యులరైజేషన్ చేస్తే ప్రభుత్వానికి వేల కోట్ల ఆదాయం. దీన్ని చేయండి, గజం విలువ రెండు లక్షలు, కానీ అది అసైన్ ల్యాండ్, దాన్ని దున్నుకోలేరు, ప్లాట్లు చేసి అమ్మరాదు, అందరూ నిర్మాణాలు చేపట్టరాదు. కొంతమంది పెద్దలు మాత్రం యథేచ్ఛగా కొన్నారు. నిబంధనలు విస్ విస్మరించి ఏకంగా హైరైజ్ బిల్డింగ్స్, కమర్షియల్ కాంప్లెక్స్లను నిర్మించే నిర్మించేశారు. పెద్ద పెద్ద వారు కొనుగోలు చేసి నిర్మించడంతో సాధారణంగా అధికారులకు కూడా వారిపై అమితమైన ప్రేమ ఉంది, లవ్వు బాగా రాజకీయ నాయకుడికి అధికారులకి. వాడు ఎవడైతే సబ్ రిజిస్ట్రార్ ఉండో ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసేవాడికి ఊరికే వాడు రాజకీయ నాయకుడిని పెళ్లి చేసుకోరా నువ్వు, ఎవడికి చేసిన వాడికి? అందులోనూ ఎమ్మెల్యే వియ్యంకుడు బావమరిదో అయితే చాలు, లేదంటే రాజకీయ అండదండలున్నా జిహెచ్ఎంసీ హెచ్ఎండి అనుమతులు ఇస్తుంది. అందుకు రేరా కూడా అంగీకరిస్తుంది. హైటెక్ సిటీ, హెచ్ఐసిసి, శిల్పారామం ఏరియాలో ఇదంతా జరుగుతున్నా పట్టించుకునే వారు కరువయ్యారు. I T company, I T minister గారు ఏం చేస్తున్నారు? మీరు దావోస్ వెళ్ళిర్రు, దావోస్ నుంచి అయ్యో ఫండ్స్ తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేస్తున్నారుగా. ఈ అసైన్ ల్యాండ్ ఇప్పుడు వాడెవడో అసైన్ ల్యాండ్ రాజకీయ నాయకుడు కొన్ని కబ్జా పెట్టే బదులు మీరే తీసుకొని ఈ అసైన్ ల్యాండ్ని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుని ఆ దావోస్ నుంచి వచ్చేవాడికి ఎవడికో ఉంచి ఇక్కడ బూటెస్ట్ చేసి ఇక్కడ బిల్డింగ్లు పడతే పట్టవని ఆడికిస్తే చక్కదనంగా ఉంటుంది. వద్దొద్దు అట్లొద్దు. ఇక్కడ ఎమ్మెల్యే వియ్యంకుడైనా, ఎమ్మెల్యే బామ్మరిదైనా, ఎమ్మెల్యేకి ఇంకో వాడి దగ్గర చుట్టమైనా, పోనీ ఆఫ్టర్ ఎమ్మెల్యే తరపున సర్పంచ్ అయినా సరే ఇక్కడ కబ్జా పెట్టుకోవడం హక్కు అంట. పేదోన్ని నన్ను గుడిసె అయినేస్తారా? గుడిసె కమర్షియల్ కాంప్లెక్స్ కాదు, గుడిసె అయినేస్తారా పేదోన్ని? ఒక నాలుగు రోజులు ఉంటామే పక్కన గుడిసె చేసుకుంటా అంటే పోలీసులు వస్తారు, ప్రభుత్వ భూమి నువ్వు ఎట్టుంటావురా బాబు, నువ్వు వెళ్ళిపో అర్జెంట్గా ఎక్కడి నుంచి తీసే ఖాళీ చేయి అని గుడిసె బీగుతారు. ఒక పక్క ఇక్కడ హైడ్రా అని చెప్పి కొన్ని గోల కొడుతున్నారు, ఇక్కడ మాత్రం రాజకీయ నాయకులు గజం రెండు లక్షలు, గజం రెండు లక్షలున్న దాన్ని పట్టుకో కొన్ని కోట్లు, వేల కోట్ల ప్రభుత్వ భూమి, ప్రభుత్వానికి ఆదాయమే భూమి ఉంటే. సాధారణంగా ఒక మనిషి పోయి ఒక ఐదు వందల గజాలు ఎక్కడ తీసుకుంటే వాడికి అది పెట్టుబడి ఆదాయం అన్నట్టే కదా. గవర్నమెంట్కి ఎప్పటి నుంచో వస్తున్న గవర్నమెంట్లు అన్నిటికీ మన తెలంగాణ గడ్డ ఆదాయంగా మారితే మాత్రం ఇక్కడ రాజకీయ నాయకులు మింగేస్తున్నారు భూములు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో. ఇది ఎవరు చేసి ఉంటారు చెప్పండి? ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు చేస్తారా, కేటీఆర్ చేస్తారా, లేకపోతే ఇంకా జగదీష్ రెడ్డి చేస్తారా? వాళ్ళు చేస్తే ఊరుకునే పరిస్థితి ఉంటుందా? అధికారం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చింది ప్రజా ప్రజలు పాలించమని. ఇక్కడ భూముల్ని పాలించి భూములు సొంతం చేసుకొని అసైన్డ్ భూముల్ని రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కాదు. ఆ సబ్ రిజిస్టర్ ఎవడుండో వాడిని అర్జెంట్గా తీసుకొచ్చి ఆ సెక్రటరేట్ ముందు పెట్టి మొత్తం పేదవాళ్ళని పిలిపించి ఆ మురికాలలో అవి ఉన్నాయి కదా, మొన్న హైడ్రా గోలగొట్టిన ఇల్లు మురికాలలో, మురికాలతో మురికాలలో లేదని చెత్త చెదర ఉండి దాంతో దండలు తయారు చేసి వాడికి మెల్లేరి సరిపోద్ది. మేడ్చల్ షామీర్పేట కారిడార్లు, వినూత్న మార్గాలు, ఆ రెండింటితో ఎయిర్పోర్ట్ మార్గం అనుసంధానం. జేబీఎస్ వద్ద ప్రపంచ స్థాయి integrated metro rail hub, metro M D N V S Reddy క్షేత్రస్థాయి క్షేత్రస్థాయి పరిశీలన. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దార్శి దార్శికతను అనుగుణంగా మెట్రో ఎండి ఎన్విఎస్ రెడ్డి సారథ్యంలో సాంకేతిక నిపుణులు, అధికారులు హైదరాబాద్ ప్రజలకు సౌకర్యవంతమైన ప్రయాణం కల్పించేందుకు కొత్త మెట్రో మార్గాలను కసరత్తు ప్రారంభించారు. రెండో దశ మెట్రోను సాంకేతిక ఆవిష్కరణలకు శ్రీకారం చుట్టబోతున్నారు. అందులో భాగంగా మేడ్చల్ షామీర్పేట్ కారిడార్లకు కొత్త రూపురేఖలు అందుకున్న అందుకోనున్నాయి. వీటిని ఎయిర్పోర్ట్ కారిడార్తో అనుసంధ అనుసంధానించనున్నారు. అలాగే జేబీఎస్ వద్ద ప్రపంచ స్థాయి ఇంటిగ్రేటెడ్ మెట్రో రైల్ హబ్ను ఏర్పాటు చేయనున్నారు. ఈ మేరకు ప్యారడైజ్ మేడ్చల్, జేబీఎస్ షామీర్పేట్ ప్రతిపాదిక కారిడార్ అలైట్మెంట్ల విషయంలో ఉన్న సాంకేతిక సవాళ్లను పరీక్షించ పరీక్షించుకోవడానికి మెట్రో ఎండి ఇంజ సీనియర్ ఇంజనీరు, సాంకేతిక సలహాదారులు ఆదివారం క్షేత్రస్థాయిలో పరిశీలన చేశారు. నేడు ట్రంప్ ప్రమాణ స్వీకారం. అమెరికా అమెరికా నలభై ఏడవ అధ్యక్షుడిగా బాధ్యతలు, ఉపాధ్యక్షుడిగా జేడీ వాన్స్ ప్రమాణ స్వీకారం. భారత కాలమానం ప్రకారం రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు భారత్లో భారత్లో ట్రంప్ పర్యటన ఏప్రిల్లో వచ్చే అవకాశం ఉందని చెప్పి ట్రంప్కు సంబంధించి ప్రమాణ స్వీకారం, ఆయన అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేస్తుండు.